Texas నగరంలోని ముల్లర్ పార్క్ రివర్ ఫ్రంట్లో మా డాటర్ ఇన్ లా బర్త్డే చేస్తున్నాం ఇక్కడ. So she is my daughter in law. She sat at birthday arrangement table. Happy birthday to you నాన్న.
Thank you, Daddy.
Yeah, so my son Taduri Sai Kiran has joined and my wife Taduri Srilatha has joined with her.
Happy birthday. Thank you. Happy birthday. Happy birthday.
And ఇక్కడ బర్త్డే సెలబ్రేట్ చేస్తూ ఉన్నాం ముల్లర్ పార్క్. చాలా బాగుంది ఇక్కడ వ్యూ, it's fantastic. చూడండి, మీకు కూడా చూపిస్తాను ఈ రివర్ ఎలా ఉందో. సో ఇక్కడ
Fifty.
ఎంత బాగుందో ఇక్కడ దీంట్లో రివర్లో అన్ని బర్డ్స్, మంచి హ్యాకింగ్ ట్రాక్, కొన్ని కిలోమీటర్స్ మనం వాక్ చేయొచ్చు. ఇక్కడ ప్లేయింగ్ గ్రౌండ్స్ ఉన్నాయి అండ్ వేరియస్ సెలబ్రేషన్స్ అవుతున్నాయి. కొంతమంది టెంట్ వేసుకొని ఉన్నారు ఇక్కడ. టెంట్ ఇన్ the sense మనలాగా కాదు, ఇక్కడ వేరే వాళ్ళ హట్ లాగా వేసుకొని వాళ్ళు ఇక్కడే కొద్దిసేపు గడిపేసి వెళ్తూ ఉన్నారు. కొంతమంది వాకింగ్, సైక్లింగ్, బైసైకిల్స్ మీద, తర్వాత వారి ఇష్టం ఉన్నట్టు మంచిగా ఇక్కడ కొద్దిసేపు ఎంజాయ్ చేసి వెళ్తూ ఉన్నారు. ఇది ముల్లర్ పార్క్ ఫ్రెండ్స్. కొద్దిసేపు ఇక్కడే కూర్చొని కొంతమంది చదువుకుంటున్నారు, కొంతమంది కవిత్వాలు రాసుకుంటున్నారు, కొంతమంది ఆడుతున్నారు. సో ఎవరికి తోచినట్టు వాళ్ళు ఇక్కడ ఎంజాయ్ చేస్తున్నారు. ఇక్కడ చూడండి డక్స్, కొంగలు దూరంలో అక్కడ కనిపిస్తుంది కదా, ఎంత బాగుందో ఇక్కడ అంతా. బాయ్ ఫ్రెండ్స్, ఇంకేమైనా ఉంటే విశేషాలు మీ ముందుకు తీసుకొస్తాను. Bye, have a good day.